MPJ NEWS కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల మండలం మాడుగుల గ్రామ పంచాయతీ రామాపురం క్యాంపు గ్రామంలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పాల్గొన్నారు. రామాపురం క్యాంపు గ్రామ ప్రజలు గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు దృష్టికి తీసుకెళ్లారు. గ్రామంలో ప్రధాన సమస్యగా రోడ్డు సరిగా లేకపోవడం వల్ల గురజాల హాస్పిటల్కు వెళ్లాలన్నా చాలా ఇబ్బందులకు
గురవుతున్నాము అని చెప్పారు.
ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు స్పందించి గ్రామంలోని సిమెంట్ రోడ్లు, ప్రధాన రహదారి మాడుగుల నుండి చర్లగుడిపాడు వరకు తారు రోడ్డు నిర్మాణం పనులు, మీకు ఏ రోడ్డు అవసరమైతే ఆ రోడ్డు వేపించుకోండి అని గ్రామ ప్రజలకు మాట ఇచ్చారు.
చూస్తే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీకి చాలా ప్రతి ఎన్నికల్లో కూడా మీరు బాగా కష్టపడి పనిచేశారు. గతంలో కూడా మనం చూస్తే డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కానీ, రోడ్స్ ప్రాబ్లం కానీ కొంతవరకు మనం నిధులు ఇచ్చాం. ఇప్పుడు కూడా మనం చూస్తే రామాపురం చెల్లవిడిపాడు కూడా మీరు తార్ రోడ్డు అడిగారు. ముందు రోడ్డు ఫార్మేషన్కి నలభై లక్షల రూపాయలు గ్రావెల్కి ఇచ్చాం. దాన్ని మెటల్ రోడ్డు చేసి ఖచ్చితంగా తార్ రోడ్డు చేసే బాధ్యత మన ప్రభుత్వం నేను తీసుకుంటానని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. దానికి ఎస్టిమేట్ కూడా వేస్తే దానికి నిధులు కూడా ఇస్తామని చెప్పాం. ఆ సమస్యను కూడా తప్పకుండా పరిష్కారం చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సిమెంట్ రోడ్లు మొన్న ఒక ఐదు లక్షల రూపాయలు ఇచ్చాం. దాని తర్వాత ఇంకో పదిహేను లక్షల రూపాయలు మరలా ఇస్తాం. వాటిని కూడా మీరు ఏ రోడ్లు ఇంపార్టెంట్ అయితే ఆ రోడ్లు కూడా మీరు ప్రపోజల్ పెట్టండి, అవి కూడా ఇస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. హౌసింగ్ కూడా కొంత అడిగారు. ఇక్కడ ఫౌండేషన్ ప్రాబ్లం ఉంది, ఫౌండేషన్కి నాలుగైదు లక్షల రూపాయలు ఖర్చు అవుతాయని చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వం నుంచి నిధులు కాకుండా కొంత సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి కూడా సిమెంట్ అడిగి కూడా తప్పకుండా మీకు ఇప్పిస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎంతమంది కట్టుకుంటారో ఆ లిస్టు కూడా మాకు ఇవ్వండి. అదేవిధంగా ఎలక్ ఎలక్ట్రిసిటీ పోల్స్ కూడా అడిగారు, అది కూడా ఇప్పుడే ఏఈకి చెప్పాను. మీ గ్రామం వస్తారు, మీరు అన్ని చూపించుకొని ఎన్ని పోల్స్ పడతాయి, దానికి కండక్ట్ ఏంటి అవన్నీ కూడా మీరు చెప్తే దాన్ని కూడా చేపిస్తాం. అదేవిధంగా చౌకధరల దుకాణం అంజనాపురం వెళ్ళి తెచ్చుకోవాలన్నారు, దాన్ని కూడా ఒకటి రెండు రోజులు ఇక్కడే మేము పెట్టి పూర్తిగా మీ గ్రామం అంతా కూడా ఇచ్చే ఏర్పాటు కూడా ఇమ్మీడియట్గా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. అందుకే ఈరోజు మనం ఎప్పుడు మనం ఏ కార్యక్రమం పెట్టినా పార్టీకి అండగా ఉంటాం, పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటాం. ఎన్నికలు వస్తే ఈ గ్రామం అంతా కూడా దాదాపు వన్ సైడ్గా తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకటం, మొన్న ఎన్నికల్లో కూడా బాగా కష్టపడి పనిచేశారు. గత ప్రభుత్వంలో మరి మిమ్మల్ని నిర్లక్ష్యం చేయటం, మీరంతా తెలుగుదేశం అని పనులు కూడా చేయకపోవటం, ఇవన్నీ కూడా చేశారు. అయినా మీరందరూ కూడా ఎక్కడ భయపడకుండా మహిళలతో సహా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలిచారు. అందుకే ఈ రోజు నేను కావాలని చెప్పి మన గ్రామం పెట్టుకొని కూడా మీతో కలవటానికి కూడా ఈ గ్రామం రావడం జరిగింది. ఇవన్నీ కూడా మనం చేయగలిగిన పనులే, ఇవన్నీ కూడా మనం తప్పకుండా చేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ.
అన్న జాతరపురం దగ్గరకు రండి.
ఆగండి, ఆగండి.
జీవితాంతం టాయిలెట్ అయినా బాత్రూమ్ అయినా మంచం మీద.